హాయ్ హలో Priya kitchen స్వాగతం సుస్వాగతం. ఈరోజు నేను చేస్తున్న ఇంగ్రీడియంట్స్ ఏంటంటే మామిడి పండు జ్యూస్ అండి. ఇది సంవత్సరం వరకు నిలవ ఉంటుందండి. మీరు మామిడి పళ్ళ కాలంలో మనం తీసుకుని ఇవన్నీ స్టోర్ చేసుకోవచ్చండి. ముందుగా మామిడి పళ్ళను శుభ్రంగా వాష్ చేసుకుని తొక్క అంతా తీసేసుకుని అప్పుడు మనం ముక్కలు కోసుకుందామండి. ఇదిగోండి ఇలా చెక్కుకున్నాము అంతా, అన్నీ అలాగే చెక్కుకుందాం. ఇదిగోండి చెక్కేసినవి ఎలా ఉన్నాయి కదండి. ఇప్పుడు ఇదిగోండి మామిడికాయ ముక్కలన్నీ ఇలా కట్ చేసుకుని పెట్టుకున్నాము. మిక్సీ జార్లో మామిడి పళ్ళు మనం కట్ చేసుకున్న ముక్కలు ఉన్నాయి కదండి, ఇవి ఓకే వేసుకుని వాటర్ వేయకూడదండి, పంచదార వేసుకుందాం కొద్దిగా. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి ఒక బౌల్లో తీసుకుందాము. ఇదిగోండి మనం చేసుకున్న జ్యూస్ ఇలా వచ్చిందండి. ముందుగా మనం గాజు గ్లాస్ తీసుకుని అందులో మ్యాంగో ఇలా ముక్కలు కట్ చేసుకుని వేసుకుందాం. మ్యాంగో జ్యూస్ రెడీ అయిపోయిందండి. మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంది. Thank you.